Hello friends, good morning. ఈరోజు హెల్దీ బ్రేక్ఫాస్ట్ చేసుకుందాము. జొన్న మరియు రాగులు కలిపి పట్టించిన పిండి ఇది. రొట్టె చేసుకోవచ్చు, దీంతో జావ చేసుకోవచ్చు. ఇక మనం ఎంతమంది ఉంటే అన్ని స్పూన్స్ వేసుకోవాలి. మేము ఇద్దరం ఉన్నాం కాబట్టి రెండు టీ స్పూన్స్ వేసేసుకున్నాను. ఇలా పిండి ఒక గ్లాసులో వేసేసి వాటర్ వేసేసుకుని చక్కగా కలుపుకున్నామంటే ఉండలు లేకుండా కలపడం వల్ల మనకు జావ చక్కగా వస్తుంది. ఉండ ఉండ కట్టేసింది. లేదంటే ఇలా మనం రెండు గ్లాసులు వాటర్ వేసుకో రెండు స్పూన్లకు రెండు గ్లాసులు వాటర్ వేసేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకున్నాను. ఇక ఇది చక్కగా మరగాలి. వాటర్ మరిగిన తర్వాత మనం ఇందాక కలుపుకున్న ఇది పిండి మిశ్రమం వేసేసుకోవాలి. వేసేసుకొని ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇది చిక్కగా త్వరగా చిక్కగా అవుతుంది. సిమ్లో మంట పెట్టుకొని చక్కగా వేడి చేసుకోవాలి. ఉడికితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక దీంట్లోనైతే మజ్జిగ కంపల్సరిగా వేసుకోవాలి. ఇందులో నిమ్మకాయ వేస్తే టేస్ట్ రాదు, పెరుగే వేసుకోవాలి. పెరుగుతో మజ్జిగ తయారు చేసుకొని ఇలా మనకి ఎంత పులుపు కావాలో అంత కలుపుకొని తాగాల. చాలా బాగుంటుంది. మా నానమ్మలు మా తాతలు అయితే వాళ్ళు ఇదే తాగేవారు. కాకపోతే ఇప్పుడు ఈ మధ్యన ఎక్కువ మంది ఇది గోందు కతీర కూడా వేసేసుకొని తాగుతున్నారు. కాబట్టి నేను కూడా ఇలా ట్రై చేద్దామని రాత్రి నానబెట్టాను. ఇక అది రెండు స్పూన్లు వేసేసుకొని ఇలా కలిపేసుకొని తాగుతున్నాను. రుచికి రుచి ఉంది, హెల్త్కి హెల్త్. మీరు ట్రై చేయండి. సమ్మర్లో అయితే చాలా బాగుంటుంది. కానీ నేనైతే ఇప్పుడు కూడా తాగుతాను, అప్పుడప్పుడు ఇలా చేసుకొని తాగుతాను. ఫ్రెండ్స్, మీకు కూడా ఇలా నచ్చుతుందా? ఒకసారి ట్రై చేయండి. ట్రై చేయని వాళ్ళు చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.